శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కు స్వాగతం. భగవద్బంధువులందరికీ నమస్కారం. తొలి ఏకాదశి 6వ తారీఖు ఆదివారం. తొలి అంటే మొదటిది. మనకు 24 ఏకాదశులు ఉన్నాయి. అధిక మాసంలో 2, మొత్తం 26 ఉంటాయి. ఈ మొదటి ఏకాదశి చాలా విశిష్టమైనది. దీని యొక్క కథ కూడా బలిచక్రవర్తి వామనావతారం మధ్య జరిగిన అద్భుతమైన కథ. ఈ కథ వినటం వల్ల పుణ్యంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్పాడు. వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. విషయంలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి, దీనిని తొలి ఏకాదశి, శయనైక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుండి చాతుర్మాస్య దీక్షలు ప్రారంభమవుతాయి. కావున దీనిని తొలి ఏకాదశి అని కూడా అన్నారు. శ్రీమన్నారాయణుడు ఈ ఏకాదశి రోజు నుంచి పాలసముద్రంలో ఆదిశేషునిపై శయనిస్తాడు, అంటే యోగ నిద్రలోకి వెళ్తాడు. కావున దీనిని శయనైక ఏకాదశి అని కూడా అన్నారు. ఈ ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నుంచి కార్తీక శుక్లపక్ష ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు శ్రీమన్నారాయణుడు. పద్మపురాణంలో బ్రహ్మఖండంలో ఏకాదశి కథలు వ్యాసుల వారు రాసి మనకు అందించారు. ఈ తొలి ఏకాదశికి ఒక ప్రాముఖ్యత కలిగిన కథ ఉంది. దానిని శ్రీకృష్ణుల వారే స్వయంగా ధర్మరాజుకు చెప్పారు. ఆయన ఏకాదశి పేరు వింటేనే, ఈ శయన ఏకాదశి పేరు వింటేనే మహాపాపాలు నశిస్తాయంటారు. అంత గొప్పది ఏకాదశి. పూర్వం కృతయుగం చివరిలో, త్రేతాయుగం ఆరంభంలో బలిచక్రవర్తి అనే మహావీరుడు ఉండేవాడు. ఈయన ప్రహ్లాదుని మనుమడు. బలి గొప్ప దాత, చాలా భక్తిపరుడు, వీరత్వం కలవాడు, శ్రీమన్నారాయణుడికి మంచి భక్తుడు. ఎవరైనా చేయి చాచి అడిగితే లేదనే గుణం లేదు. అంత గొప్ప వాడు బలిచక్రవర్తి. దానవ గుణం ఉంటుంది కదా, దానితో దేవతల మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో దేవతలు విజయం సాధించారు. బలికి బాగా గాయాలయ్యాయి. రాక్షసుల గురువైన శుక్రాచార్యుని శరణు కోరాడు. ఆయన వల్ల ఆరోగ్యం కుదుటపడ్డాక శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తి చేత నియమానుసారంగా విశ్వజిత్ యాగాన్ని చేయించాడు. బలిచక్రవర్తికి హోమాగ్ని నుండి బంగారు వస్త్రాలు కప్పిన రథము, సూర్యుని గుర్రాలు వంటి గుర్రాలు, సింహపు జెండా, గొప్ప విల్లు, అంబుల పొదల జంట, కవచము వచ్చాయి. పుణ్యాత్ముడైన తాతగారు ప్రహ్లాదుడు వాడిపోని పద్మాల దండ ఇచ్చాడు.
శుక్రాచార్యుల వారు చంద్రుని వంటి తెల్లని శంఖం ఇచ్చాడు. బ్రాహ్మణులందరికీ గొప్ప గొప్ప దానాలు ఇచ్చి వారి దీవెనలు అందుకున్నాడు బలిచక్రవర్తి. పెద్దలందరికీ నమస్కరించి ఇలవేల్పుని పూజించి నిర్మల చరిత్రుడైన ప్రహ్లాదునికి ప్రణామం చేసుకున్నాడు. రథంపైకి ఎక్కి కూర్చుని ప్రచండంగా మండే కార్చిచ్చులా ప్రకాశించాడు. ఇంద్రుని మీద పగతో బ్రహ్మాండమైన గొప్ప సేనలతో తన చూపులతో ఆకాశాన్ని కబళిస్తూ దేవతల రాజధానిపైకి యుద్ధానికి బయలుదేరాడు. పోతన్న గారు స్వర్గం గురించి చాలా వివరించారు భాగవతంలో. ఆనందమే తప్ప ఏ బాధలో ఉండవు అక్కడ. దేవతలు ఊహించిన విధంగా ముట్టడించాడు అమరావతిని. దేవేంద్రుడు తెలుసుకున్నాడు. బృహస్పతి అయిన గురువుగారిని పిలిచి, గురువర్య, బలిచక్రవర్తి మన రాజధానిని ముట్టడించాడు. బలి మన చేతిలో చావు దెబ్బలు తిని వెళ్ళి బలాఢ్యుడే మళ్ళీ తిరిగి వచ్చి యుద్ధానికి వచ్చాడు. ఎలా ఉన్నాడంటే గురువర్య, తిరగబడితే బ్రహ్మను కూడా వాడు భంగపరిచేటట్లు ఉన్నాడు అని వాపోయాడు. ఇంద్రునితో బృహస్పతి ఇలా అన్నాడు, దేవేంద్ర, శుక్రాచార్యుల వారు విశ్వజిత్ యాగం చేయించడం, ఆ యాగం బ్రహ్మవాదులైన భృగువంశ బ్రాహ్మణులు చేయించడం వలన బలం పుంజుకున్నాడు బలిచక్రవర్తి. శివుడు విష్ణువు తప్ప ఎవరూ ఎదిరించలేరు. ప్రస్తుతానికి రాజ్యాన్ని రాజధానిని విడిచి వెళితేనే మంచిది అని ఇంద్రునితో చెప్పాడు బృహస్పతుల వారు. ఇంద్రుడు దేవతలు తమ ఇష్టమైన రూపాలు ధరించి అనుకూలమైన చోట్లకు వెళ్ళిపోయారు. బలి ఇంద్రుని రాజ్యాన్ని ముల్లోకాలు జయించి విశ్వ విజేత అయ్యాడు. చాలా కాలం పాలించాడు. శుక్రుడు బలితో 100 అశ్వమేధ యాగాలు చేయించాడు. బలిచక్రవర్తి మంచి దాత కావడం వల్ల రాజ్యాలన్నీ సస్యశ్యామలంగా ఉండేవి. అదితి కశ్యపుల దేవతలకు తల్లిదండ్రులు కావున విష్ణువుని ప్రార్థించారు. అదితితో, అమ్మా, నేను నీ కడుపున జనించి రాక్షసులు కలవరపడేటట్లు చేసి నీకు ఆనందాన్ని కలుగజేస్తాను అని మాట ఇచ్చాడు. అదితికి మాట ఇచ్చినట్లుగానే మహావిష్ణువు జన్మించాడు. శ్రావణ మాస ద్వాదశి శ్రవణ నక్షత్రం అభిజిత్ లగ్నంలో పుట్టాడు. పుట్టిన వెంటనే అదితి కశ్యపులకు ఆయన రూపమైన శంకుచక్రాలతో విష్ణు రూపాన్ని చూపించాడు. తిరిగి మళ్ళీ వెంటనే పొట్టి బాలుడై ఒడుగు చేయదగిన వయసు గలవాడైనాడు. అదితి ఆనందంతో ముద్దుల వర్షం కురిపించింది. వామనుడు ఒడుగు పెళ్లి కొడుకైనాడు. దేవతలందరూ ఎన్నో రకాలైనటువంటి పాదుకులు, గొడుగు ఇలాంటివన్నీ కూడా ఇచ్చి ఇచ్చారు దేవతలు. కుబేరుడు భిక్షాపాత్రనిచ్చాడు. జగన్మాత పార్వతీదేవి ప్రత్యక్షమై అక్షయం అంటూ ఆ బ్రహ్మచారికి నిండైన భిక్ష పెట్టింది. తల్లిదండ్రుల అనుమతితో బలిచక్రవర్తి దగ్గరకు అన్నీ ఉన్నా ఏమీ లేని భేదవానిలాగా దానం అడగటానికి వెళ్ళాడు. సభలో అటు ఇటు తిరుగుతూ అందరి దృష్టిని ఆకర్షించి నెమ్మదిగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి బాగా పొగిడాడు. బలిచక్రవర్తి వామనమూర్తికి మొక్కి ఆసనంపై కూర్చోబెట్టి బంగారు పళ్ళెంలో కాళ్ళు పెట్టించి కడిగాడు. ఓ బ్రహ్మచారి, నీ పేరేమిటి? ఎవరి పిల్లవాడువు? నీవు నివసించే చోటేది? నీ రాక వల్ల నా జన్మ ధన్యమైనది. నీకు ఏమి కావాలి? చాలా అడిగాడు. ఆయన దగ్గర లేనివా అవన్నీ? నేనా ఒంటరివాడిని, నాకు ఎందుకు ఇవన్నీ? 3 అడుగులు నేల మాత్రం ఇవ్వు చాలు. బ్రాహ్మణోత్తమ, నన్ను అడగవలసిన దానమా ఇది? నాకు అది చాలు రాజా అన్నాడు వామనమూర్తి. సరే అని భూమిదానం చేయడానికి ఉద్యుక్తుడైనాడు. అంతలో శుక్రాచార్యులు వారు వద్దని వారించినా వినకుండా దానం ఇచ్చాడు. వెంటనే వామనుడు భూమి మీద ఒక అడుగు, ఆకాశం మీద ఒక అడుగు వేశాడు. విశ్వరూపంతో నిండిపోయింది విశ్వమంతా. ఆ విశ్వరూపంలో భూమి ఆయన పాదం కింద ఒక పద్మానికి అంటుకున్న చిన్న బురద ముద్ద వలె కనిపించింది. ఇంకొక పాదం కింద ఉన్న ఆకాశం పద్మం మీద వాలిన తుమ్మెదలా ప్రకాశించిందట. ఆశ్చర్యంతో చూస్తున్నారు బలిచక్రవర్తి ఆయన సభలో ఉన్నవారు. నేను ఎంత ధన్యుడును అనుకున్నాడు బలిచక్రవర్తి. తిరిగి వామన రూపానికి వచ్చాడు. ఇప్పుడు కింద ఉన్నవి పైలోకాలు అన్నీ వామనమూర్తి అయిన విష్ణువే. మరి బలిచక్రవర్తికి వాటి మీద హక్కు పోయింది. ఇదివరకు ముల్లోకాలు జయించాడు కదా, ఇప్పుడు లేదా హక్కు. రాజేంద్ర, మూడో అడుగు ఎక్కడా అని అడిగాడు. బుద్ధిశాలి అయిన బలి, స్వామి, మూడో అడుగు నా శిరస్సుపై పెట్టు అన్నాడు. విష్ణుమూర్తి బలిని పాతాళానికి నొక్కేశాడు. బలిచక్రవర్తి ఆ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకున్నాడు. ఏం కావాలి అని విష్ణుమూర్తి అడిగితే, మహాదేవ, భక్తుల పాలిట దైవమా, నీవు నా దగ్గరే ఉండాలి, నేను భక్తితో రోజు పూజించుకోవాలి అన్నాడు. సరే, నేను నీకోసం 4 నెలల పాటు క్షీరసాగరంలో విశ్రాంతి పొందుతూ మరొక రూపంతో నీ దగ్గర ఉంటాను అన్నాడు. రెండు హరి రూపములు అన్నమాట. ఇప్పుడు వరకు విష్ణుమూర్తుల వారు ఎన్నో అవతారాలు ఎత్తినా అన్నీ కూడా వేరు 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 రూపాలలో వచ్చారు. కానీ ఇప్పుడు హరిమూర్తులే రెండట. పాతాళంలో బలిచక్రవర్తి దగ్గర ఒక రూపము, క్షీరసాగరంలో ఒక రూపము.
స్వామి, నువ్వు సర్వవ్యాపకుడు కదా, అలా కుదరదు. నా దగ్గర ఉన్న రూపము మెలకువగా ఉండాలి. ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి కార్తీక శుక్ల ఏకాదశి వరకు నా దగ్గర మెలకువగా ఉండి నా పూజలు అందుకుంటూ ఎవరైతే నిన్ను ప్రార్థిస్తారో వారి దగ్గరకు నా దగ్గర నుండి వెళ్ళి వాళ్ళని అనుగ్రహించు అని చెప్పుకుంటారు. దానివల్ల పుణ్యం పెరుగుతూ ఉంటుంది నాకు. ఈ పుణ్య ప్రభావంతో నీ పాదసేవ ఎప్పుడూ చేసుకుంటాను. నీ పాదసేవ నిత్యం చేసిన వాడు శాశ్వతంగా నీ లోకంలో ఉంటాడు. అందువల్ల నా దగ్గర మాత్రమే మెలకువగా ఉండి ప్రజలను నీ భక్తులను రక్షించు. విష్ణువు తదాస్తు, నీకు వరం ఇస్తున్నాను అని అన్నాడు. ఈ తొలి ఏకాదశి కథ అంత గొప్పదనమాట. ఈ కథ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పిన కథ. ఈ తొలి ఏకాదశి రోజున మనం దానములు చేసి పేదలకు దారిద్ర శ్రీమన్నారాయణులు అంటే పేదవారికి ఏదన్నా దాన ధర్మాలు చేసుకుని నవవిధ భక్తులతో ఏది ఆచరించినా భక్తి శ్రద్ధలతో చేయండి. ఉపవాసం ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారు చేయండి. ప్రజల పూజలో విష్ణుమూర్తికి తులసీ దళాలు మాత్రం సమర్పించండి. తులసీ దళాలతో అర్చించితే సామాన్యుడైనా సరే ఈ లోకంలో అన్ని సుఖాలు అనుభవించి వైకుంఠమునకు చేరతాడు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణార్పణమస్తు.